Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్న తూర్పు ముఖం రెండున్నర స్థలం హౌస్. ఇది starting gate room. Gate room లో స్టెప్స్ అవన్నీ ఉంటాయి చూడండి. ఇది bathroom, common bathroom, Indian toilet. ఇది వచ్చేసి సిట్ అవుట్, ఎంటర్ అవుతానే సిట్ అవుట్ ఉంటుంది చూడండి. సిట్ అవుట్ లో పియూపి. సిట్అవుట్ తర్వాత హాలు. హాల్లో షోకేసు, పియూపి చూడండి ఎలా ఉండదో, సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి kitchen room. Kitchen room cupboard చూడండి. ఇల్లు అయితే సూపర్ గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. ఇది వచ్చి పూజ గది. ఇది వచ్చి బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ కబోర్డ్స్, అన్ని కబోర్డ్స్ ఉన్నాయి. Attach bathroom, western toilet, shower అన్నీ ఉన్నాయి. అక్కడ వచ్చి షోరూమ్ మాత్రం పైన పెట్టుకోవచ్చు. ఇది వచ్చి మామూలుగా వాషింగ్ మిషన్ అలా పెట్టుకునే దానికి ఇంట్లో సెట్ చేశారు చూడండి. ఇల్లు అయితే.